మొన్న అసెంబ్లీలోనేమో మీరు హరిసన్న నక్క కథ చెప్పింది నిన్నరా ఇన్లే నేను చెప్తా ఇక మళ్ళొక్కసారి ఆ కథ ఇన్నారా నేను ఒక్కసారి చెప్తా ఇన్న నోళ్ళ కోసం చెప్తా ఎనకటికి ఒక నక్క ఉండేనట ముసలి నక్క ఇక ముక్కుంటా ముకుంటా అటు ఇటు తిరుగుతుండట యాడేమన్నా తిండి దొరుకుతుందా ఎవడేమైనా కొద్దిగా పీక తిందావా అని చెప్పి అక్కడిక్కడ ఇక్కడక్కడ చక్కర్లు కొట్టుకుంటా తిరుగుతున్నాడ అయితే ఒక రోజు ఏమైంది ఆ నక్క అటు మా సిరిసిల్ల పొండికి నడుచుకుంటూ పోతున్నాడు పొంగ పొంగ మా దగ్గర బాగా మా గూడూరు ప్రవీణ్ నిక్కన ఉన్నాడు ఇక్కను ఇగో అక్కడ మా దగ్గర పద్మశాలి సోదరులు బాగుంటారు మా వాళ్ళు ఏం చేస్తారంటే ముందు బట్టన్ వేస్తారు ఆ తర్వాత డైయింగ్ చేస్తారు అటు దాన్ని మళ్ళీ ఎండబెట్టి మొత్తం మంచిగా సాఫ్ సఫాయి చేసి ఆఖరికి మొత్తానికి మార్కెట్లో అమ్ముతారు అయితే ఒక దగ్గర మొత్తం డైయింగ్ చేసినప్పుడు ఒక పెద్ద బాండీల నీలం రంగు ఓసిపెట్టారు అటు ఆయనకి నక్క పోకుండా పోకుండా జారెన్ల పడ్డది పడి లేచి చూసుకునే మొత్తం నీలం రంగు అంటింది ఆడికెళ్ళి ఉరికింది అట్లా జంగల్ పంట పోయింది పోయే వరకు జంగల్ ఉన్న మిగతా జంతువులన్నీ పరిశానైనా ఓ ఒక ఇదేమి కొత్తగా ఉంది ఏదో నీలం రంగు విచిత్రంగా ఉందని చెప్పి భయపడడం మొదలు నక్క కూడా బాయ్ ఇది ఏదో మంచిగున్నదని చెప్పి నక్క కూడా చెప్పిందట వాడికి నన్ను దేవుడు పంపిండు వెళ్ళి పంపిండు ప్రత్యేకంగా పంపిండు అందుకే నేను గిట్లున్నా మీకు ఏం కావాలంటే అది నేను చేస్తా మీరు అందరు కూడా రేపటి నుంచి నాయకత్వాన్ని ఆమోదించండి నన్ను రాజులు చేయండి అన్నాడు అంటే వీళ్ళందరూ కూడా కరెక్టే పాపం దేవుడు పంపిణి కదా అని చెప్పి ఆ నక్కను తీసుకుపోయి సింహాసనం మీద కూర్చోబెట్టిరు ఇక నక్క సంవత్సరం అయిపోయింది పదిహేను నెలలు అయిపోయింది రోజు మరుగుడు మరుగుడు వరుడు వరుడు రోజు ఒక్కటే ఆఖరికి పదిహేను నెలలు అయినాక ఒకరోజు వాన కాలం వచ్చింది ఆ నక్క టైం బాగలేక బయటికి పోయింది ఆయన వాన శురు అయింది రాళ్ళ వాన కొట్టింది సంపుడు చంపే వరకు రాళ్ళ వాన ఏమైతుంది వానలో రంగు అంతవైంది రంగు అంతా పోయి ఆయన నక్క చూసుకోలేదు తిరిగి మళ్ళా వాపస్ వచ్చింది అందరు చూసిరు రంగు పోయింది నక్క నిజ రూపం బయటపడ్డది ఇక తర్వాత ఏమవుతుంది ఈపు చింతపండు అయింది తర్వాత ఉరికిచ్చి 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 ఊరు అవుతానికి చంపారు నేను ఎవరి గురించి ఏమైనా అర్థమైందా